S8 news కి స్వాగతం. సినీ దర్శకులు, నటుడు, నిర్మాత ఆర్ నారాయణమూర్తి, ప్రజాకవి జి జయరాజులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ వృద్ధాశ్రమంలో వృద్ధులకు రొట్టెలు, పాలు పంపిణీ. సినీ నిర్మాత, దర్శకులు, నటులు ఆర్ నారాయణమూర్తి గారు, ప్రజాకవి జి జయరాజులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ మణుగూరు సామాజిక కార్యకర్త ఎస్డి నాసర్ పాషా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం అశ్వపురం అరీఫా అండ్ రోష్ని వృద్ధాశ్రమంలో వృద్ధులకు రొట్టెలు, పాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు జమీలా బేగం, హుమాయూన్, వృద్ధాశ్రమ నిర్వాహకులు ఎస్కే షహనాజ్, మెహరాజ్, వృద్ధులు పాల్గొన్నారు.
అశ్వాపురం ఆరిఫాన్ రోష్ని వృద్ధాశ్రమంలో ఉన్నాం. ఈ వృద్ధాశ్రమంలో సుమారు 30 మంది వరకు వృద్ధులు ఆశ్రయం పొందుతూ ఉన్నారు. మనందరికీ తెలుసు, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సుపరిచితులు, సినీ దర్శకులు, అలాగే నటులు ఆర్ నారాయణమూర్తి గారు, అదేవిధంగా ప్రజాకవి జి జయరాజ్ గారు, వీరిద్దరు కూడా ఇటీవల కాలంలో అనారోగ్యానికి గురయ్యారు. వారిద్దరిని కూడా అభిమానించే అభిమానులుగా మణుగూరు ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఈరోజు మన అశ్వాపురం వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ కూడా రొట్టెలు అలాగే పాలు పంపిణీ చేస్తూ ఉన్నాం. వీరి ఆశీస్సులతోటి మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినట్టు వారిద్దరు కూడా త్వరగా కోలుకోవాలని చెప్పని కూడా ఐఎఫ్టి కార్యకర్తలే కాకుండా మన నారాయణమూర్తి గారు అలాగే జి జయరాజు గారికి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్గా కూడా మేము ఉన్నాం. వారి తరఫున వీరికి ఒక చక్కటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మా అందరి తరఫున మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం, జయరాజ్ అన్న అలాగే ఆర్ నారాయణమూర్తి గారు కూడా త్వరగా కోలుకోవాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.